అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం జానకైపేట గ్రామానికి చెందిన జన సైనికులు తమ ఔదార్యాన్ని చాటుకున్నారు. పేగు క్యాన్సర్తో బాధపడుతున్న తమ గ్రామానికి చెందిన జన సైనికుడు నానాజీని పరామర్శించి ఆయన కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. JANASENA పార్టీ అనకాపల్లి జిల్లా సంయుక్త కార్యదర్శి కొరందాసు అప్పలరాజు ఆధ్వర్యంలో జానకైపేట జన సైనికులందరూ కలిసి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా అప్పలరాజు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న సాటి జన సైనికుడిని ఆదుకోవడం తమ వంతు బాధ్యతగా పేర్కొన్నారు. JANASENA పార్టీ ఎప్పుడూ తన కార్యకర్తలకు అండగా ఉంటుందన్నారు. ఎటువంటి అవసరం వచ్చినా వెంటనే తెలియజేయండి అని బాధితుని కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు జన సైనికులు పాల్గొన్నారు.
నేను చెప్తాను, ఆ లోపలికి వెళ్ళిపో ముందు. వీడియో వాళ్ళకి. ట్రైన్ కా ఇబ్బందిగా లేదా?
ఇలా రామ్మా నువ్వు.
మరి ఇబ్బందిగా ఉంటుంది, మరి ఏం చేస్తారు లోపల
ఉమ్.
కూర్చో.
కూర్చొని ఎలా కూర్చో.
మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి? శుక్రవారం.
అక్కడ వచ్చాడా? సత్వని వచ్చాడా? ఇలా వచ్చాడు సత్వని, కూర్చో కూర్చో.
శుక్రవారం వెళ్ళి చూపించుకొని వచ్చేయాలా? అక్కడ జాయిన్ అయిపోవాలా?
ఇక్కడ కళ్ళనీళ్ళు పెట్టుకో ఒకసారి.
ఇంకా మనం ఎక్కడికో ఏదో ఒక వచ్చింది, కష్టం కష్టం
ఏంటో మీకు ఏం సాయం చేస్తే చేస్తాం.
సాయం చేస్తున్నాను
వచ్చింది.
ఇక అది
ఆ కష్టం
కదా,
చేసేది ఏముండదు, చాలా బాధలు పడిపోవాలి.
బాగా కష్టపడుతున్నాను, నువ్వు అన్నీ చూసుకుంటున్నావు నువ్వు.
వస్తుందని అనుకోం కదా మరి.
అది ఒక అది వచ్చిందంటే ఇంకా మహమ్మారి వచ్చిందంటే ఇంక ఎవరు తట్టుకోలేము.
అందులో ఏదో తోడుగా మేము ఉన్నాం. ఏదన్నా ఉంటే చెప్పండి,
అది ఎలా
చూస్తున్నాం కదా ఆల్రెడీ.
వీలైనంత సాయం చేస్తాం.
అది ఒక నయం అయ్యేది కాదు, ఇంకా అలాగ ఇబ్బంది అంటే అది మనం చేయలేము.
చూస్తున్నాం కదా ఆల్రెడీ కూడా దూరం ఉన్నారు చేసిన కదా.
ఇంకంతే.
అది రాకపోవడం.